గడచిపోయాయి అనుకుంటాం కానీ గుండె లోపల దాక్కున్న జ్ఞాపకాలు అంత సులభంగా వదిలేస్తాయా అంటున్నారు ప్రముఖ కవయిత్రి శైలజామిత్ర. నేటి కవితా శీర్షికలో అల్లక తాతారావు గలం ద్వారా ఆస్వాదిద్దామా?
గడిచిపోయాయి అనుకుంటాం కానీ గుండె లోపల దాక్కున్న జ్ఞాపకాలు అంత సులభంగా వదిలేస్తాయా? గడిచిపోయాయి అనుకుంటాం కానీ గుండె లోపల దాక్కున్న జ్ఞాపకాలు అంత సులభంగా వదిలేస్తాయా? ఒక్కోసారి నిద్ర కూడా రాదు. ఎన్ని కన్నీళ్లు మోసిందో గది తలుపులు సైతం బరువెక్కి తీయడం వేయడంలో మొరాయిస్తున్నాయి. ఎన్ని కన్నీళ్లు మోసిందో గది తలుపులు సైతం బరువెక్కి తీయడం వేయడంలో మొరాయిస్తున్నాయి. గది దాటి బయటకు వచ్చానో లేదో వెన్నెల రాత్రి, నల్లని ఆకాశంపై పరుచుకున్న చల్లని తెల్లదనం ఏ లోకపు ఛాయాగ్రహమో కానీ ముగ్ధ మనోహరంగా మెరిసిపోతోంది. మల్లెపువ్వు లాంటి చందమామ తన ఉనికిని మరింత కాంతివంతం చేసుకుంటూ, మల్లెపువ్వు లాంటి చందమామ తన ఉనికిని మరింత కాంతివంతం చేసుకుంటూ తళుకులీనుతున్న నక్షత్రాలతో పోటీ పడుతుంది. ఇవన్నీ ఆలకిస్తున్న నా జ్ఞాపకాలు మసకబారిపోయాయి. ఇవన్నీ ఆలకిస్తున్న నా జ్ఞాపకాలు మసకబారిపోయాయి. కలతపడిన నా కనుపాపలు కుప్పపోసినట్లుగా ఆప్తవాక్యాల్ని తలుచుకుంటూ రాత్రిని ఆవహించుకుని విశ్రాంతి తీసుకుంటున్నాయి. ఆకాశం సరే, వెన్నెల సరే, చందమామ నక్షత్రాలు సరే. ఆకాశం సరే, వెన్నెల సరే, చందమామ నక్షత్రాలు సరే, ఇవన్నీ ఎప్పటికీ అందరికీ ఆప్తమిత్రులే. సమస్య అంతా వాటి కిందున్న నా జ్ఞాపకాలే. కాసేపు వెన్నెల్లో సేదతీరిన నా సమయం, కాసేపు వెన్నెల్లో సేదతీరిన నా సమయం మళ్ళీ నాలోనే పురుడు పోసుకుంది. వెన్నెల ఎంతకాలమని నాతో ఉంటుంది? చందమామ ఎంతకాలమని ఓదార్చుతుంది? వెన్నెల ఎంతకాలమని నాతో ఉంటుంది? చందమామ ఎంతకాలమని ఓదార్చుతుంది? గదిలోకి వచ్చి మళ్ళీ పడుకున్నాక అర్థమైంది. గదిలోకి వచ్చి మళ్ళీ పడుకున్నాక అర్థమైంది, ఈ స్థానంలో నేను లేనని, శరీరం మాత్రమే ఉందని. ఈ స్థానంలో నేను లేనని, శరీరం మాత్రమే ఉందని.